ముఖ్యమంత్రి తీరు వీధి రౌడీలా ఉంది, వెంటనే క్షమాపణ చెప్పాలి. బడుగుల లింగయ్య యాదవ్ ఆగ్రహం. కేసీఆర్ గారు లేకపోతే ఆంధ్ర పాలకుల కాళ్ళు మొక్కేవాడివి. రేవంత్ పై భాస్కర్ రేవంత్ పై భాస్కర్ రావు ధ్వంసం. మిర్యాలగూడ అభివృద్ధి ప్రదాత మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్ రావు గారిపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యల్ని నిరసిస్తూ ఈరోజు రెడ్డి కాలనీలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ పత్రికా సమావేశంలో మిర్యాలగూడ ఎన్నికల సమన్వయకర్త బడుగుల లింగయ్య యాదవ్ మాట్లాడుతూ, నిన్న మిర్యాలగూడలో జరిగిన కాంగ్రెస్ సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మిర్యాలగూడ అభివృద్ధి ప్రదాత గౌరవ మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు గారిపై అసత్య ఆరోపణలు చేయడం పట్ల లింగయ్య యాదవ్ గారు మండిపడ్డారు. రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే ఒక హుందాతనం ఉండాలి, కానీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతున్న తీరు చూస్తుంటే ఆయన ఒక వీధి రౌడీలా, అరాచక శక్తుల్లా వ్యవహరిస్తున్నారు. రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి బాధ్యతాయుతమైన విమర్శలు చేయాల్సింది పోయి వ్యక్తిగత దూషణలకి దిగడం హేయమైన చర్య అని, రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు సహజమని, కానీ ఒక సీనియర్ నాయకుడిపై వ్యక్తిగత దూషణలకి దిగడం రేవంత్ రెడ్డి అహంకారానికి నిదర్శనమని మండిపడ్డారు. కాంగ్రెస్ కాంగ్రెస్ నాయకులు కేవలం ప్రగల్భాలు పలుకుతున్నారని, క్షేత్రస్థాయిలో ప్రజలు భాస్కర్రావు గారు చేసిన సేవల్ని మర్చిపోలేదని, వచ్చే ఎన్నికల్లో ప్రజలే కాంగ్రెస్ పార్టీకి తగిన గుణపాఠం చెబుతారని హెచ్చరించారు. ముఖ్యమంత్రి స్థాయిని వ్యక్తి మాట్లాడే భాష ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు అని, వెంటనే భాస్కర్రావు గారికి బహిరంగ క్షమాపణ చెప్పాలని బడుగుల లింగయ్య యాదవ్ గారు డిమాండ్ చేశారు.